రామాంజనేయులు గారు కోట్లకు రావాలని దయచేసి సన్మానాన్ని స్వీకరించాలా గౌరవ పెద్దల చేతి మీదుగా. రామాంజనేయులు గారు గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారికి గౌరవ వనపర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులైనటువంటి గౌరవ రావుల చంద్రశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానికి చిరు సన్మానం మరి జ్ఞాపికను బహుకరిస్తారు. ఒకసారి అందరూ గట్టిగా గడమ చప్పట్లు. ఏమైనా సప్పట్లు కాదు, సప్పగలిగినప్పుడే చంద్రశేఖర్ రెడ్డి గారు చేతి మీదుగా చిరు సన్మానాన్ని బహుకరిస్తున్నారు గౌరవ పెద్దలు. రాజకీయ నాయకుడు రాజకీయానికి పరిమితం కాకుండా నేను కూడా ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించాను కాబట్టి ఇటువంటి రైతు సంబరాలు మన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కడ నిర్వహించినా తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవ పెద్దలు. ఒక రైతు బిడ్డగా జన్మించి రాజకీయాలకే పరిమితం కాకుండా నేను కూడా ఒక సామాన్య రైతు కూడా జన్మించాను కాబట్టి ఇటువంటి రైతు సంబరం ఎక్కడ నిర్వహించినా తన వంతు సహాయ సహకారం అందిస్తున్న గౌరవ సార్, మీరు రైతు కుటుంబం జన్మించారు కాబట్టి సార్ మీరు రుమాలు కట్టాలి సార్ నెత్తికి. సార్ మీరు తలకి రుమాలు చుట్టాల్సిందే సార్ తప్పనిసరిగా, లేకుంటే మళ్ళీ 10% GST పడుతుంది సార్. రుమాలు చుట్టాల్సిందే సార్, రుమాలు చుట్టాల్సిందే మళ్ళా. ఎందుకనగా ఓకే thank you sir. చెల్లగోలు తిప్పాలి సార్, చెల్లగోలు తిప్పాలా. Okay thank you sir, thank you sir, thank you. ఒకసారి అందరికంటే చెప్పట్లు చెప్పట్లు మన బిగ్ క్లాప్స్. గౌరవ శాసనసభ సభ్యులకు ప్రారంభిస్తున్నారు. Okay sir, thank you, thank you very much.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సీనియర్ విభాగంలో వారు నాలుగవ నంబర్గా శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. కుడివైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు అఖండ. అఖండ సినిమాలో బాలకృష్ణ.
అన్న కూర్చోాడు బాగున్నావా? వేరే వేరే ముందర కోతలే.
గౌరవ పెద్దలు ఒంగోలు జాతి సీనియర్ పశు పోషకులు, మాజీ పశు పోషకులు జి సింగవరం వాస్తవాలు జనపద మహేశ్వర రెడ్డి గారు ఎక్కడ కోర్టులకు రావాల్సిందిగా గౌరవ కన్వీనర్ గారి ఆహ్వానం మేరకు సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీ మణికంఠ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి ఎద్దుల జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 3 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 17 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
జనపద మహేశ్వరుడు గారు, జి సింగవరం వాస్తవంలో.
ఎక్కడ వెళ్ళినా మొదటి బహుమతి.
అన్నా, కోర్టులోకి రావాలి మీరు.
కుడివైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు అఖండ.
మోస్ట్ సీనియర్ రథసారథి మరియు మాజీ ఒంగోలు జాతి పశుపోషకులు గౌరవ జనపద మహేశ్వరరెడ్డి గారు అన్నగారు ఎక్కడ కమిటీ వారి ఆహ్వానం మేరకు సాదరపూర్వకంగా కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం.
డ్రాలో 5వ నంబర్ దేవస్థానం కాబట్టి 6వ నంబర్ రెడీగా రావాలా? మంగళ బాలరాజు గారు చెప్పేటి వారు పైకి రావాలా?
బాలరాజు గారు రెడీ రావాలి.
మొదటి బహుమతిగా 50,000 రూపాయలు కీర్తి శేషులు బొల్లిముంతల రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేస్తున్నారు.
రెండవ మొదటి
మొదటి స్థానానికి రెండవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
రెండవ బహుమతిగా 50,000 రూపాయలు గౌరవ శాసనసభ సభ్యులు
కోడి మేఘారెడ్డి గారు
50,000 రూపాయలు.
ఐదవ బహుమతిగా
20,000 రూపాయలు గౌరవ కన్వీనర్ శ్రీ మందడి చిన్నరెడ్డి గారు ఐదవ బహుమతిగా 20,000 రూపాయలు.
అదేవిధంగానే ఏ జతైనా సరే మొదటి బహుమతి సాధించిన వారికి 1000 రూపాయల 1216 బహుకరిస్తున్న వారు కనకయ్య గారి ఆశీస్సులతో రాజ్య సిరిమిల్ల వారి తరఫున మొదటి బహుమతి సాధించిన వారికి 1000 రూపాయలు బహుకరిస్తారు. వారికి వారి కుటుంబానికి కూడా వేణుగోపాల స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సభాముఖంగా వేడుకుంటున్నాం.
అదేవిధంగానే గౌరవ మాజీ శాసనసభ సభ్యులు వేదికపై ఆశీనులైనటువంటి గౌరవ పెద్దలు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు గౌరవ 30,000 రూపాయలు సహకరించడం జరిగింది. డాక్టర్ వేణుగోపాల్ గారు 25,000 రూపాయలు, సత్యసాయి రైస్ మిల్ 15,000 రూపాయలు.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? జనాల్లో కరెంటు రాలా? పోయినప్పుడు సాకారికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆషామాషా. కుడివైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు అఖండ. అఖండ బాలకృష్ణ గారితో బసవా అంటే పిలిచే గిత్త అఖండ గిత్త, ఎడమవైపు గిత్త. జనాలు గట్టిగా చెప్పండి. Prabhas fans versus Balayya fans. Baahubali కుడివైపు, ఎడమవైపు బాలయ్య. ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి.
ఐదవ నెంబర్ దేవస్థానం కాబట్టి ఐదవ నెంబర్, ఆరవ నెంబర్ బయలుదేరాల మంగళాయి బాలరాజు గారు, చెప్పేశ్వరరావు గారు.
6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నారు. చాలా అడ్వాన్స్ లో ఉన్నారు. మీరు వెళ్ళే ఐదవ రౌండ్. మొదటి బహుమతి 60,000 రూపాయల మరి కట్ట కట్ట కట్ట.
అదేవిధంగానే మొదటి బహుమతి ఏ జత అయితే సాధిస్తుందో ఆ జత కంపల్సరీ అని ఈ యొక్క కోర్టు నుంచి ఆ యొక్క స్వామివారు వేణుగోపాల స్వామి గుడి దగ్గర వరకు కూడా ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఏ జత గెలుస్తుందో ఆ జత వారు కూడా కమిటీ వారికి సహకరించాలని కూడా తెలియజేస్తున్నామండి.
దయచేసి ఎవరు గెలిచినా కానీ కమిటీ వారికి సహకరించాలా. ఓకే,
వెళ్ళే రౌండ్ 5వ రౌండ్. మరి రాలో 5వ నంబర్ దేవస్థానం కాబట్టి 6వ నంబర్ రెడీగా రావాలా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మంగళాయి బాలరాజు గారు పెబ్బేర్ టౌన్ రెడీగా రావాలండి.
3 రోజుల పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించినటువంటి కీర్తిశేషులు సత్తూరి భాస్కర్ గౌడ్ గారి జ్ఞాపకార్థం గౌరవ పెద్దలు సత్తూరి నవీన్ గౌడ్ గారు, ఆ యొక్క శివగౌడ్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎట్లయితే యజమానులు వారి టీం సభ్యులు కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బార్డర్ టచ్ కావాలండి. రాడ మార్చాలి. ఆ చివరి లైన్ నుండి కింద రాడ మార్చాలా. 5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 3 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నారు. జనాల్లో గట్టిగా చెప్పండి, కేకలు.
దయచేసి కోర్టులో వెళ్ళాలా? గౌరవ పెద్దలు రావాలా?
జనాల్లో గట్టిగా చప్పట్లు విజిల్స్. ఏమో సపగనాలు ఏమికా సరిపడేలా పోయిరాపోండి. శ్రీనివాస మనదే, భాగ్యలక్ష్మి మనదే, శ్రీనివాస మనదే, పోయిరాపోండి. పెద్ద వచ్చినాడు ఇక్కడ ముందు వచ్చినాడు ఎలా పెద్దమనిషి. అఖండ తగ్గేది అంటుంది పక్క మాణిక్యం అంటున్నారు గట్టిగా. జనపల్ల మహేశ్వర రెడ్డి గారు చాలా వచ్చినాడు, తెల్ల షర్టు నల్లబడి కట్టుకున్నాడు. జనాల్లో గట్టిగా చప్పట్లు విజిల్స్. కుడివైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు అఖండ.
కుడివైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు అఖండ. బాలయ్య వర్సెస్ ప్రభాస్.
బాలయ్య వర్సెస్ ప్రభాస్.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 18 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నారు. కుడివైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు అఖండ. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మరి. జనాలు గట్టిగా చప్పట్లు, విజిల్స్, ఈగలు, కేకలు. ఆ, ఆ, ఆ. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. డ్రాలో 5వ నంబర్ దేవస్థానం చిట్టి కాబట్టి 6వ నంబర్ బయలుదేరాలా. మంగళాయి బాలరాజు గారు పెబ్బేర్ టౌన్ రెడీగా రావాలండి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మరి. ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి 2070 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 3 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నారు. శ్రీ మణికంఠ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి 4వ నంబర్గా. కుడివైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు అఖండ. జనాలు గట్టిగా చప్పట్లు, విజిల్స్, ఈగలు, కేకలు.
వెళ్ళే రౌండ్ 8వ రౌండ్. మంగళాయి బాలరాజు గారు బయలుదేరి రావాలా? డ్రైవర్ చెప్పన్నా గట్టిగా చెప్పట్లు వినిపించి ఈయనలు దగ్గర రావాలి మరి. జనాలు రావాలా?
జనాలు రావాలా?
8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 నిమిషాల 27 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 2024వ సంవత్సరం బండ రికార్డు 3370 అడుగుల 10 అంగుళమండి. ఆహా! జనాలు గట్టిగా చెప్పండి, విజయం.
ఏం చెప్పుతుంటే ఇక రాదు ఇంటికి. పోతావా? జత అయిపోయినా పోదు.
మొదటి బహుమతి సాధించిన వారికి బుల్లెట్ రాముడు గారి తరపున 516 రూపాయలు బహుకరిస్తారు. వారికి వారి కుటుంబానికి కూడా వేణుగోపాల స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సభామూలంగా వేడుకుంటున్నాం. మొదటి బహుమతి ఏదైనా సరే సాధిస్తే 5,000 రూపాయలు ఒకరున్నారు, 1,000 రూపాయలు ఒకరున్నారు, 500 ఒకరున్నారు. మళ్ళా మొత్తం 6,500. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. మరి వెళ్ళే రౌండ్ 9. జనాలు గట్టిగా చెప్పట్లు విజేతలు. 6వ నంబర్ బయలుదేరి రావాలా? 7వ సహకరించాలా? 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీరు ప్రస్తుతానికి మీ అకౌంట్లోకి 60,000 రూపాయల ఖాతా ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఈ చివరికి రావాలా, తిరగాల, 2 అడుగుల 1 ఇంచు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది, మరి అవకాశాన్ని వినియోగించాలా? జనాలు గట్టిగా చెప్పండి. ఈ చివరికి వచ్చి తిరిగి 2 అడుగుల 1 ఇంచు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం. గత సంవత్సరం రికార్డు క్రాస్ చేయాలంటే ఈ చివరికి రావాలా, మళ్ళా తిరగాల, ఆ చివరికి వెళ్ళాలా. 70 అడుగుల 11 ఇంచులు లాగితే 2024వ సంవత్సరం రికార్డు తొలగిపోతుంది. మళ్ళా రామాంజనేయులు గారు, బహుమతి కాదు ముఖ్యం, మళ్ళా రికార్డు ముఖ్యం. ఆనాడు లాగిన వారు పిఆర్ మెమోరియల్ పులగంటి చంద్రారెడ్డి గారు, చంద్రారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వచ్చే రౌండ్ 10వ రౌండ్. మరి జనాలు గట్టిగా చెప్పండి.
అబ్బో సనలో సనరే.
ఈ చివరికి
ఆ తిరగాల, మళ్ళీ చివరి రావాలా, తిరగాల. 11 అడుగుల 8 అంగుళాలు లాగితే 70 అడుగుల 11 ఇంచులు.
19 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
ఆ చివరికి వెళ్ళి తిరిగి 70 అడుగుల 11 ఇంచులు లాగితే
2024వ సంవత్సరం రికార్డు తిరిగిపోతుంది మళ్ళా.
ఆ చివరికి వెళ్ళి తిరిగి 70 అడుగుల 11 ఇంచులు లాగితే 2024వ సంవత్సరం రికార్డు క్రాస్ అవుతుంది మళ్ళా. అవకాశం ఉంది రామాంజనేయులు గారు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ తిరగాల, 70 అడుగుల 11 రంగం లాగితే గత 2024వ సంవత్సరంలో రికార్డు
5 నిమిషాలు మాత్రమే. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా రాత దృశ్యాలు మార్చాలా? రాదంటే మళ్ళా వీరాడు కాదు, దానికి ఉన్నాడు మళ్ళా. తిరగాల, 70 అడుగుల 11 ఇంచులు లాగితే 2024వ సంవత్సరం రికార్డ్ క్రాస్. బహుమతి కాదు మనకు, మన రికార్డు ముఖ్యం. బహుమతి కాదు, 60,000 రూపాయలు కట్టగా ముఖ్యం, పేరు మోగాల. 2024వ సంవత్సరంలో పిఆర్ మెమోరియల్ పులగం త్రిశక్తారెడ్డి గారు, జస్సితారెడ్డి గారు, కుంచనపల్లి, కారేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు లాగారు. సమయం మీకు 4 మినిట్ కే లియే 4 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళి తిరిగి 70 అడుగుల 11 ఇంచులు లాగితే 2024 సంవత్సరం రికార్డ్ క్రాస్. 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 3300 అడుగుల దూరాన్ని 21 నిమిషం 11 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 70 అడుగుల 11 ఇంచులు లాగితే 2024వ సంవత్సరం రికార్డు క్రాస్ అవుతుంది. 6వ నంబర్ బయలుదేరి రావాలా? 5వ నంబర్ దేవస్థానం కాబట్టి 6వ నంబర్ బయలుదేరి రావాలా? మంగళాయి బాలరాజు గారు. సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు.
ఏం బాహుబలి సంచులు అంటే
కుడివైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు అఖండ. 70 అడుగుల 11 ఇంచులు లాగాల. రికార్డు క్రాస్ అవ్వాలంటే ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. 2024వ సంవత్సరం రికార్డు కూడా తరిగిపోయింది.
సరే గట్టిగా చప్పట్లు
చాలా గట్టిగా చప్పట్లు కొట్టి చివరికి వచ్చామన్నా. 2024 సంవత్సరం రికార్డు కూడా బద్దలైందలా.
ఏమో అఖండ కొద్దిగా చిన్న రావాలా వద్దా?
సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. 2024వ సంవత్సరం రికార్డు కూడా తొలగిపోయింది. మళ్ళా ఇప్పుడు కొత్త రికార్డు. బహుమతి కాదు ముఖ్యం, ఎక్కడైనా బహుమతి వస్తుంది. కానీ చెలిమిల్ల కిష్టారెడ్డిపేటలో పంట రికార్డు ముఖ్యం. మళ్ళా ఆషామాష కాదు. మళ్ళా
పెద్ద క్రీడాకారుడు క్షేమంగా గమనిస్తున్నాడు.
రామన్న పెద్ద గిడ్డగాడు, సన్నోడు కాదు, గట్టోడు. మళ్ళా వచ్చే సంవత్సరం బయట ఎక్కుతా. 6వ నెంబర్ బయలుదేరాలి. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు.
సమయం ఆఖరి 1 మినిట్ ఒకే ఒక్క నిమిషం మాత్రమే. తిరుపతి వెళ్ళాల్సింది.
గట్టిగా చప్పట్లు కొట్టి రావాలి. 12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3600 అడుగుల దూరాన్ని 24 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
సమయం 30 సెకండ్లు మాత్రమే. రికార్డు ముఖ్యమా, బహుమతి కాదు ముఖ్యం. సమయం 20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయము పూర్తయినది.
రంగనాయకుల స్వామి ఆశీస్సులతో రమణ ఆంజనేయ గారు, రమణయ్య గారు, రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. కుడివైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు అఖండ. వారికి ఇచ్చినటువంటి 25 నిమిషాల సమయాన్ని పూర్తిగా వినియోగించుకొని 3621 అడుగు 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.